నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క జనరల్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే విడుదల చేసి మోసం చేసిందని నిరుద్యోగులు, నిరుద్యోగ జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో 1,000 మంది నిరుద్యోగులు నామినేషన్లు వేస్తామని హెచ్చరించారు.
తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా నిరుద్యోగ జేఏసీ నాయకుడిని. ఇలా తెలంగాణలో గత ప్రభుత్వాన్ని దించి ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో నిరుద్యోగుల పాత్ర చాలా ముఖ్యంగా ఉంది, మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అని చెప్పేసి, అదేవిధంగా చిక్కడపల్లి లైబ్రరీలో రాహుల్ గాంధీ గారు వచ్చి మాకు ఆశలు కల్పించారు. కానీ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క ఉద్యోగాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు, మమ్మల్ని అన్యాయం చేసింది. అదే ఉద్దేశంతో ఇవాళ జూబ్లీ హిల్స్ లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఇవాళ నిజామాబాద్ లో పసుపు రైతులకు సంబంధించి 1000 మందితో ఏ విధంగా నామినేషన్ దాఖలు చేశారో అదే తీరులో ఇవాళ నిరుద్యోగులు కూడా జూబ్లీ హిల్స్ లో చదువుకున్న మేధావుల దగ్గర కూడా మా బాధను తెలియజేయాలనే ఉద్దేశంతో 1000 మందితో మేము నిరుద్యోగులం నామినేషన్ అయిపోతా ఉన్నాం. 30 అంశాలపైన డిఎస్సి కావచ్చు, గురుకులాలు కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1 కావచ్చు, జీపీఓలు కావచ్చు, అదేవిధంగా ఎస్ఐపిసి కావచ్చు, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కావచ్చు, ఇవాళ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇవాళ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్కరు కూడా నామినేషన్ వేయబోతా ఉన్నారు. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తామని చెప్పేసి గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కూడా తుంగల దొక్కి దానికి సర్వనాశనం చేసిరు. అదేవిధంగా మళ్ళా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి దాని మీద ఒక కమిటీ వేసినామని చెప్పేసి ఉద్యోగాల ఖాళీల గురించి కమిటీ వేసామని చెప్పేసి ఆ కమిటీ పూర్తి అయ్యి కూడా గత అది 2 నెలలు కనిపెట్టారు, ఇంకో 2 నెలలు 4 నెలలు అయింది ఇప్పుడు దాకా, కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా రాని పరిస్థితి. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు మోసం చేసే ప్రయత్నంలో భాగంలో ఉంది. ఈ విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు డబ్బులు దోచుకొని దాచుకునే ప్రయత్నం పనిలోని భాగంగానే ఉన్నారు. ఇవాళ గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించి కానీ, జీపీఓకి సంబంధించి కానీ ఒక 2 ముక్కల్లో మీకు నేను స్పష్టంగా తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ గ్రూప్ లో కూడా గ్రూప్ 1 కూడా ఆంధ్ర నుంచి ఇక్కడ తెలంగాణలో గ్రూప్ 1 ఉద్యోగాలు ఇచ్చిర్రు, వాళ్ళని అది కూడా రిజర్వేషన్లు ఇచ్చిర్రు, చాలా అవకతవకలు జరిగినాయి అనేది విషయం స్పష్టంగా కోర్టు సింగిల్ బెంచ్ కోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ డిఎస్సిలో కూడా 2 సార్లు ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్లో 70% పోతే 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సిన వాటా కూడా చూసుకున్నా కూడా మా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 10,700 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. కానీ మీరు పోస్టులు ఖాళీ లేవంటున్నారు. మరి ఆ పోస్టులు ఏడికి పోయినాయి? అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి ఎప్పటి నుంచో మాకు డిఎస్సికి సంబంధించి బీఈడి వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉంది, 70% ప్రమోషన్ కోటాలో పోతా ఉంది, 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తా ఉన్నాని ఎన్నో రోజులు తిరుగుతా ఉన్నాం. ఆ ప్రమోషన్ కోటాను తగ్గించండి అనేసి అది కూడా ఇప్పుడు దాకా ప్రభుత్వం దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా జీపీఓలకు సంబంధించి కూడా ప్రభుత్వాలకి మేము నిరుద్యోగులతోనే భర్తీ చేస్తామని చెప్పేసి 10,094 10,594 54 పోస్టులను నిరుద్యోగులతో భర్తీ చేస్తామని.